Praise the lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 23వ అధ్యాయము 12వ వచనం. ఉదయమైనప్పుడు యూదులు కట్టుకట్టి తాము పౌలును చంపు వరకు అన్నపానములు పుచ్చుకొనమని ఒట్టు పెట్టుకొనిరి. Praise the Lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Good morning, have a nice day. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మన శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన కార్యక్రమాన్ని వీక్షించడానికి మీకు మంచి అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు. దేవుడు మనల్ని సజీవులుగా చేశాడు కనుక ఈ కార్యక్రమాన్ని చూడగలుగుతున్నాం. దేవుడు మనల్ని సజీవులుగా చేశాడు కనుక ఈ దినం ఉండి వాక్యం వినగలుగుతున్నాం. మనకన్నా బలవంతులు, జ్ఞానవంతులు, ఐశ్వర్యవంతులు ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయి ఉండొచ్చు. మనకన్నా ఆరోగ్యవంతులు, ఏమాత్రం ఊహించని వాళ్ళు కూడా కొన్నిసార్లు అకస్మాత్తుగా అంతా బాగానే ఉన్నారు కదండి, ఏమైంది సడన్గా? మన కళ్ళ ముందు జరుగుతున్న మరణాలను చూసి మనం ఎంతో కలత చెందుతాం. అరే 10 నిమిషాల క్రితం నాతో మాట్లాడాడండి, ఒక అరగంట క్రితం మాట్లాడాడండి, ఏమైందండి ఈయనకి? మరణం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయంలో రాయబడింది, మరణము మన కిటికీలను ఎక్కుచున్నది. మొదటి సమూయేలు గ్రంథంలో చూస్తే దావీదు అంటాడు యోనాతానుతో, నాకును మరణమునకు అడుగు మాత్రం దూరం ఉంది. మరణానికి నాకు అంటే చాలా సమీపంగా ఉంది, నేను ఎనీ టైం చచ్చిపోవచ్చు. మీ నాన్నగారు నా మీద చేసేటువంటి హత్యాయత్నాల వలన, మీ నాన్నగారు నా మీద చాలాసార్లు దాడి చేశాడు. మొదటి సమూయేలు గ్రంథం చూస్తే సుమారు 20 సార్లకు పైగా దాడి చేస్తూనే ఉన్నాడు. భోజనానికి పిలిచి భోజనం చేస్తుండగా ఈటెని విసిరిన సందర్భం మనకు తెలుసు, మిస్ అయిపోయింది. దేవుడు దావీదుకు దీర్ఘాయుష్నివ్వాలనుకున్నాడు.
శత్రువు యొక్క ప్రయత్నాలు ఎన్నైనా కావచ్చు. శత్రువు యొక్క ప్రయత్నాల్ని దేవుడు ఆపలేదు, కానీ శత్రువు యొక్క ప్రయత్నాల్ని విఫలం చేశాడు. నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని దేవుని వాక్యం రాయబడింది. నీ శత్రువు నీకు విరోధంగా ఆయుధాలను తయారు చేయనివ్వనని దేవుడు అనలేదు, కానీ ఆయుధాలను విఫలమయ్యేటట్టు చేస్తానని చెప్పాడు. అవి ఫెయిల్ అయ్యేటట్టు చేస్తానన్నాడు. శత్రువు ఆయుధాలు తయారు చేశాడని మనం శత్రువు ఆయుధాలను చూసి మనం పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదు. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయంలోని ఆజానుబాహుడు లేకపోతే దీర్ఘదేహుడైనటువంటి నెఫీలీయుల వంశానికి సంబంధించిన వాడు అన్నట్టుగా ఉన్నటువంటి గొలియాతును చూసి ఇశ్రాయేలు ప్రజలు భయపడ్డారు. గొలియాతును చూసి భయపడ్డారట. గొలియాతు మాటలు విని భయపడ్డారు. శత్రు యొక్క మాటలు మనకు భయాన్ని పుట్టిస్తాయి. శత్రు యొక్క స్వరూపం, శత్రు యొక్క స్వరమైన, శత్రు యొక్క స్వరూపమైన మనకు భయాన్ని పుట్టిస్తుంది. భయానకమైన, ఓ ఏందండి మరీ ఎంత బీభత్సంగా ఉన్నాడు, ఒక రాక్షసుడు అండి అతను, He's a giant. ఎప్పుడో పాత నిబంధన కాలంలో, నోవహు కాలములో, లేకపోతే ఆది కాండం 6వ అధ్యాయంలో నెఫీలులని చదవడమే కానీ అనాకీయ వంశానికి సంబంధించిన వ్యక్తిలాగా ఉన్నాడు. చరిత్ర చెప్తున్న విషయం, లేకపోతే కాంటెంపరీ జూయిష్, లేకపోతే సమకాలీన యూదా చరిత్రలో వాటిలో పుస్తకాలు రాయబడిన మాట ఏంటంటే, ఇతను ఓర్పా ద్వారా వచ్చినటువంటి వ్యక్తి అని. ఓర్పా ఎవరు? నయోమి యొక్క ఇద్దరు కోడల్లో ఒక ఆమె ఓర్పా నుంచి వచ్చినటువంటి ఆమె. గమనించండి, ఎవరితో పోరాడాడంటే రూతు నుంచి వచ్చిన వ్యక్తితో. ఓర్పా నుంచి వచ్చిన ఆయన రూతు నుంచి వచ్చిన ఆయనతో, అంటే అన్నదమ్ముల లేదా అక్క చెల్లెళ్ళ పిల్లలైనటువంటి వాళ్ళు పోరాడుతున్న సమయం, అనగా ఒకే రూట్స్ నుంచి ఒకే మూలాల్లోంచి వచ్చిన వాళ్ళు యుద్ధం చేసుకున్నారు. వాళ్ళలో ఆత్మ సంబంధులైన వాళ్ళు గెలిచారు, శరీర సంబంధులైన వాళ్ళు ఓడిపోయారు. మనం చూస్తున్నాం ఆ విషయమే. శరీర సంబంధి అయిన వాడు ఆత్మ సంబంధమైన వాడిని హింసిస్తున్నాడు. ఉదాహరణ ఏంటి అంటే గలతీ పత్రిక 4వ అధ్యాయంలో ఇష్మాయేలు ఇస్సాకును పరిహసించాడు. ఇస్సాకు ఇష్మాయేలు పరిహసించలేదు, ప్రతిగా ప్రతి పరిహాసం చేయలేదు. అదే అన్నాడు, అన్న ఏదో అన్నాడు, పెద్దోడు ఏదో అన్నాడు అని అనుకున్నాడే కానీ రివెంజ్ తీసుకోలేదు, లేకపోతే రివర్స్గా, లేకపోతే రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అనే ఆలోచన అతనికి రాలేదు. ఎందుకంటే మనకు ఒక ఫిలాసఫీ ఉంది, పగ తీర్చుకొనుట నా పని అని చెప్పినటువంటి దేవుణ్ణి మనం సేవిస్తున్నాం. పగ తీర్చుకోవడం మన పని కాదండి. మనం పగ తీర్చుకోగలం, దానికి ఒక పరిమితి ఉంది. కానీ ప్రభువు పగ తీర్చుకోవడం అనే దానికి పరిమితి లేదు.
అందుకే దేవుని బిడ్డలు చేయాల్సిన పనులు శత్రువు విషయంలో ఒకటి ప్రార్థించడం, ప్రేమించడం తప్ప పగ తీర్చుకునే పని మంది కాదు. నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి ఆహారం పెట్టు. ఆహారం పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే అతని తల మీద నిప్పులు కుప్పగా పోయదు అని రాయబడింది. అదేంటండి, ఎప్పుడు నిప్పులు కుప్పగా పోసేది? పోసే పాసిబిలిటీ ఉందా? వాక్యం అబద్ధం కదా. వాక్యం అబద్ధం కాదు. మన ఆలోచన విధానం అబద్ధమేమో కానీ వాక్యం అబద్ధం కాదు. కారణం ఏంటంటే నిప్పులు కుప్పగా పోయడం అంటే చివరి దినాల్లో లేకపోతే నిత్యత్వంలో జరిగేటువంటి తీర్పు. నిత్యత్వంలో తీర్పు జరగదు అనగా నిత్యత్వంలో ఆ తీర్పు యొక్క ఫలితాన్ని, తీర్పు యొక్క శిక్షను అనుభవిస్తాం. నిప్పులు కుప్పగా పోయడం అంటే ఎవరు నిప్పులు అలా కుప్పగా పోసే అవకాశం లేదు. అనగా ఫైర్లో, అగ్నిలో ఉండేటువంటి అనుభవానికి నరకంలో పడేటువంటి అనుభవం అనే ఉద్దేశంతో చెప్పబడిందే కానీ ప్రతిదాన్ని మనం అక్షరార్థంగా ఆలోచించి దాన్ని ఒక వివాదంగా మార్చకూడదు. ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత చాలామందికి ఇదే పని, ప్రతిదాన్ని చిన్న వివాదం చేసేస్తున్నారు. వాదం మంచిదే, వివాదం మంచిది కాదు. ప్రతిదాన్ని ఇష్యూ టిష్యూ లాంటి దాన్ని కూడా పెద్ద ఇష్యూ చేయడం అనేది మంచిది కాదు. కాబట్టి దేవుని బిడ్డలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ప్రతిదాన్ని లిటరల్గా ఆలోచించకుండా స్పిరిచువల్గా వాక్యాన్ని వాక్యముతో సరిపోల్చుకుంటూ కంపేర్ చేసుకుంటూ విషయాలను అర్థం చేసుకోవాలి, సత్యాన్ని గ్రహించాలి. అనగా నా పాటికి నేను ప్రేమిస్తూ ఉన్నట్లయితే, క్షమిస్తూ ఉన్నట్లయితే, ప్రార్థిస్తూ ఉన్నట్లయితే దేవుడు తన పనిని ఒకరోజు తీర్చుతాడు. తన పనిని దేవుడు ఒకరోజు చేస్తాడని దాని అర్థం. కాబట్టి వీటి గురించి మనం ఎక్కువ మాట్లాడడం లేదు. కానీ నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. నూతనమైనటువంటి 4 ఉదయాల గురించి మాట్లాడుకున్నాం. మరునాడు వాళ్ళందరూ మేము తీసుకున్న పంతంలో గెలుస్తామా, నెగ్గుతామా లేదా, మేము తీసుకున్న తీర్మానంలో, మేము తీసుకున్న ప్రతిజ్ఞలో, మేము పెట్టుకున్న ఒట్టులో మేము గెలుస్తామా లేదా, మా దేవుడు మాకు సహాయం చేస్తాడా లేదా అని వాళ్ళు భావిస్తూ గడిపారు. కానీ పౌలు గారికి ఇటువంటి ఏం లేవు. ఆయన ధైర్యంగా ఉన్నాడు, ధైర్యాన్ని పొందుకున్నాడు. దేవుడు మాట్లాడినప్పుడు ధైర్యం వస్తుంది. మనిషి మాటలకు కొంత మటుకు ధైర్యం వస్తుంది, దేవుని మాటలకు మరింత ధైర్యం వస్తుంది. మనిషి మాటలు బయట నుంచి వెన్ను తట్టి చెప్పే మాటలు కావచ్చు, భుజం తట్టి చెప్పేటువంటి మాటలు కావచ్చు, బాష్ప బిందువును తుడిచి చెప్పే మాటలు కావచ్చు. కానీ ఇన్నర్గా లోపల నుంచి ఆంతర్యములో ఒక నూతనమైనటువంటి ఆలోచన విధానాన్ని పుట్టించి మనలో ఉన్నటువంటి ఆందోళన తొలగించి ఏశావును ఎదుర్కోవాలంటే యాకోబుకు ధైర్యం కావాలి. 20 సంవత్సరాలు అయ్యుండొచ్చు, కానీ ధైర్యం కావాలి. ఎక్కడి నుంచి వస్తుంది? యబ్బోకు రేవు దగ్గర పోరాడడం వలన ప్రభు సన్నిధిలో వచ్చి ధైర్యం కలిగింది. ప్రభువును బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ప్రభువును బట్టి ధైర్యం కలుగుతుంది. ప్రభువుతో ప్రార్థించినప్పుడు, ప్రభు మాటలు ధ్యానిస్తున్నప్పుడు, ప్రభు బిడ్డలతో కలుసుకున్నప్పుడు మనం ధైర్యం. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? అనగా పౌలుకు భక్తి లేదని కాదు దాని అర్థం. ఆ రాత్రి దేవుడు మాట్లాడినప్పుడు తాను ధైర్యం తెచ్చుకున్నాడు. తన భక్తి జీవితంలో అదొక టర్నింగ్ పాయింట్గా, ఒక మలుపుగా మారినట్లు అర్థం చేసుకోవచ్చు. ఏమి రోమాకి వెళ్తామండి, ఏంటండి ఇదంతా, ఇన్ని కష్టాలు ఏంటండి అని తాను డిసప్పాయింట్ కాలేదు. కొన్నిసార్లు పరిస్థితులు చూసి మనం డిసప్పాయింట్ అవుతాం. ఎందుకంటే ఇది సేవలోకి వచ్చి ఏం సాధించాం, సేవలోకి వచ్చి ఏం సంపాదించుకున్నాం, సేవలోకి వచ్చి ఏం కూడబెట్టుకున్నాం, ఏం సుఖాన్ని అనుభవించుకున్నాం అనే విధంగా మాట్లాడేవాళ్ళు ఉన్నారు. సుఖాన్ని అనుభవించుకోవడానికి కాదు, సమకూర్చుకోవడానికి కాదు సేవలోకి వచ్చింది, నష్టపరుచుకోవడానికి, సమస్తమును త్యాగం చేయడానికి, పానార్పణగా పోయబడ్డానికి, నన్ను నేను సంతోషముగా వేపరుచుకుందో అని పౌలు చెప్పాడు. గొనుక్కుంటూ సనుక్కుంటూ లేదు అక్కడ. నన్ను నేను వాలంటరీగా I commit myself, I want to spend myself, already I spend a lot, నేను చాలా ఖర్చు పెట్టాను, ఇంకా నువ్వు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాడు పౌలు. ఈ రోజుల్లో ఎంతమంది సేవకులు నేను ఖర్చు పెట్టడానికి I'm ready to spend for the souls అనగలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? I'm saving for my family అన్న వాళ్ళు ఉన్నారు. కానీ ఓ సందర్భంలో యాకోబు జీవితంలో ఆయన అడిగిన ప్రశ్న ఏంటంటే, తన భార్యలతో అంటున్నాడు, మాయ్ మీ నాన్నగారు నన్ను ఎంతో మోసం చేశాడు, మామయ్య నన్ను ఎంతో మోసం చేశాడు, ఇస్తానన్న జీతం ఇవ్వకుండా 10 సార్లు నన్ను మోసం చేశాడు, 10 సార్లు జీతం మార్చాడు. నేను 2 సార్లు మోసం చేసి ఇక్కడికి వస్తే నేను 10 సార్లు మోసపోయాను. నేను మోసం చేసిన దానికన్నా 10 రెట్లు, అనేక రెట్లు అధికంగా నేను మోసపోయాను. No problem. నా కొరకు, నా ఇంటి వారి కొరకు నేను ఎప్పుడు సంపాదన చేసుకుంటాను అని యాకోబు అడిగిన ప్రశ్న. కాబట్టి ఈయనతో, ఈ మనిషితో, మామయ్యతో ఉంటే కుదరదు, సెపరేట్ అయిపోదామని భావించాడు. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలు, మనం వాటిలో కాదు. నేను ఎప్పుడు సంపాద్యము చేసుకుందును, ఎప్పుడు సంపాదించుకోవాలి అని మనం ఆలోచిస్తుంటాం. మనం సంపాదించుకోవాల్సినవి ఆత్మ సంబంధమైనవే. మంచి పేరు సంపాదించుకుందాం అనుకున్నటువంటి కొంతమంది పరిస్థితి ఆదికాండం 11వ అధ్యాయంలో చూస్తే మనకు అర్థం. వాళ్ళు చెల్లాచెదరైపోయారు. పేరు రాలేదు, కానీ ప్రదేశాలు మారిపోయారు. పేరు కోసం ప్రయత్నం చేశారు, కానీ వాళ్ళ మధ్యలో కమ్యూనికేషన్కి అవకాశం లేకుండా పోయింది. వాళ్ళ మధ్యలో ఆ భావ పంపిణీ లేకపోతే భావాల యొక్క ఎక్స్చేంజ్కి అవకాశం లేకుండా పోయింది. దేవుడు వాళ్ళ భాషను తారుమారు చేసిన వాళ్ళు చెదిరిపోయేది వేరే విషయం. మనిషి ఒకటి తెలిస్తే దేవుడు ఒకటి తెలుస్తాడు. Man proposes but God disposes. దీన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. తన జీవితంలో పౌలు ధైర్యాన్ని పొందినటువంటి ఒక ఉదయాన్ని, అపోస్తులు దేవుని ఆత్మను పొందినటువంటి ఒక ఉదయాన్ని, అంతేకాకుండా ఇద్దరు దైవజనులు అపోస్తులు పేతురు యోహాన్లు దేవుని వాక్యాన్ని బోధించినటువంటి ఉదయాన్ని, అంతేకాకుండా సుమారు 270 మంది ఖైదీలు ఇటలీకి వెళ్తున్నట్టు రోమ్కి వెళ్తున్నటువంటి ఖైదీలు వాళ్ళు ఏం చేశారంటే దీక్షను విరమించినటువంటి, ఈ రోజుల్లో దీక్షలు జరిగితే కదా విరమించడానికి, దీక్ష జరిగితేనే దాన్ని విరమించే అవకాశం ఉంది. దీక్ష లేదన్నప్పుడు విరమించే అవకాశం లేదు. అక్కడక్కడ నిరాహార దీక్షలు చేస్తున్నప్పుడు నిమ్మరసం ఇచ్చి దీక్షను విరమింపజేస్తుంటారు. దేవుడు కూడా ఉపవాసం ఉంది చాలు. దావీదు తన దీక్షను ఒకరోజు విరమించాడు. 3 దినముల తర్వాత 4వ దినము తన దీక్షను విరమించినటువంటి రాణి ఎస్తేరు దేవుని తన భర్త అయినటువంటి రాజుగారి సన్నిధికి వెళ్ళిన సందర్భం మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం. కాబట్టి మన జీవితంలో అనేకమైన నూతనమైన ఉదయాలు అనుభవిస్తూ ముందుకు సాగడానికి ప్రభు సాయం చేయనుగాక. సమయంలో మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 23వ అధ్యాయం 12వ వచనం. నిన్న కూడా ఇదే వాక్యాన్ని ధ్యానించుకున్నాం. ఈ దినం కూడా మనం ఇందులోంచి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
ఉదయమైనప్పుడు యూదులు కట్టుకట్టి తమ్ము పౌలు చంపు వరకు అన్నపానములు పుచ్చుకొనమని ఒట్టు పెట్టుకొనిరి.
23:10. ఏంటిది ఇక్కడ ఏం జరుగుతుంది, వాట్స్ గోయింగ్ ఆన్ here అని మనం ఆలోచిస్తే నేను చదువుతున్నాను ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్ట్మెంట్లో 23వ అధ్యాయము 12వ వచనం. And when it was daylight, some of the Jews banded together and bound themselves under a curse, saying that they would neither eat nor drink until they had killed Paul. అంటే ఒక శాపాన్ని పలికారు వాళ్ళు. ఏం శాపం అంటే, పౌలు చచ్చిపోయాడు, చావాలి, లేదా పౌలు యొక్క మరణ వార్త విననంత వరకు మనలో ఎవరు తినడానికి వీల్లేదు, తాగడానికి వీల్లేదు. వాళ్ళకి ఎంత నిశ్చయత ఉందో చూడండి, పౌలు ఎలాగైనా చంపేస్తామని. ఎలాగైనా దేవుడు తన బిడ్డను కాపాడగలడు. శత్రు ఎలాగైనా నాశనం చేయాలని ప్రయత్నం చేసినప్పటికీ ఎలాగైనా దేవుడు తప్పించగలడు. ఒక మనిషి నీళ్లు లేకుండా ఒక 2 రోజులు 3 రోజులు ఉండొచ్చు, అంతకుమించి ఉండలేడు. తన బాడీ యొక్క సిస్టమ్ దెబ్బతింటుంది. పౌలును చంపు వరకు అన్నపానములు ముట్టుకోము. అన్నము లేదు, పానము లేదు, అనగా సాలిడ్ ఫుడ్ లేదు, లిక్విడ్ ఫుడ్ లేదు. నో.
తర్వాత వాళ్ళకి ఏమైంది ఏంటి అనే దాని గురించి మనం కొద్దిగా ఆలోచించవచ్చు, ఊహించవచ్చు. మన టైటిల్ వ్యర్థమైనటువంటి ఉపవాసం, వెయిన్ ఫాస్టింగ్, వేస్టెడ్ ఫాస్టింగ్. చాలాసార్లు వ్యర్థమైనటువంటి ఉపవాసాలు ఉంటాం. అప్పటిదాకా నార్మల్గా ఉంటాం, కానీ ప్రాబ్లమ్స్, ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పుడే ప్రార్థన గుర్తొస్తుంది. ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పుడే మనకు ప్రభువు గుర్తొస్తాడు. మామూలుగా ప్రార్థన గుర్తురాదు. ఫార్మాలిటీ ప్రార్థనలు చేసుకుంటాం. లైఫ్ ఇలా సాగిపోతుందండి, everything is going on nice, everything is going on smoothly, బాగానే ఉందండి, I'm okay, I'm happy అండి అన్నట్టుగా మనం కొనసాగుతాం. కానీ ఇంకా సాల్వ్ కావాల్సిన కొన్ని ప్రాబ్లమ్స్, పరిష్కారం కావలసిన సమస్యలు కొన్ని ఉన్నాయి లేవా? కదలనటువంటి కొన్ని ఇష్యూస్, స్తంభించినటువంటి కొన్ని విషయాలు, లేకపోతే రావలసిన ధనం మనకు రావు, లేకపోతే ఇటువంటి విషయాలు బోల్డ్ ఉంటాయి మన లైఫ్లో. ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు అన్నారు, ఇక అవర్ ఫాస్టింగ్ వాజ్ స్టార్టెడ్, మేము ఏమి తినము, మేమేం తాగము. రంజాన్ మాసం కాదు, లేకపోతే వాళ్ళ 4వ నెలలో, 5వ నెలలో, 7వ నెలలో, 10వ నెలలో, 4 నెలల్లో, 12 నెలల్లో, లేకపోతే 13 నెలల్లో. 13 నెలలు ఏంటి అంటారేమో. జూయిష్ క్యాలెండర్కి మన క్యాలెండర్కి తేడా ఉంది. జూయిష్ క్యాలెండర్లో వాళ్ళకి కొన్ని సంవత్సరాలు 12 నెలలు వస్తాయి, కొన్ని సంవత్సరాలు 13 నెలలు వస్తాయి. వాళ్ళకి ఇంచుమించు మనలాగా 365 డేస్ కూడా కాదు, ఇంకా తక్కువ 330 డేసే ఉన్నాయి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే, మనం ఎప్పుడు బైబిల్ చదివినా కానీ ఇండియన్ కాంటెక్స్ట్లో ఆలోచించకుండా ఆ జూయిష్ కాంటెక్స్ట్లో ఆలోచించాలి. ఒకవేళ ఉదాహరణకి 4వ నెల అని ఉందనుకోండి, అంటే 4వ నెల అనగానే ఏప్రిల్ నెలలో జరిగిన సంఘటన అని మనం ఆలోచించడానికి లేదు. 4వ నెల అంటున్నప్పుడు జూయిష్ క్యాలెండర్లోని 4వ నెల అని అర్థం చేసుకోవాలి. ఇలా అర్థం చేసుకోకుండా, మన కాంటెక్స్ట్ అర్థం చేసుకోకుండా దేవుని వాక్యం చదువుకున్నాం అనుకోండి, మన ఓన్ వ్యాఖ్యానాలు దుర్బోధలు మనం చేసే అవకాశం ఉంది. అందుకని దేవుని వాక్యం చాలా జాగ్రత్తగా విభజించి సత్యవాక్యమును సరిగా విభజించువారిగా ఉండాలని దేవుని వాక్యంలో రాయబడింది. వ్యర్థమైనటువంటి ఉపవాసం ఉన్నారు. ఆ ఉపవాసం ఎన్ని రోజులు సాగింది? బహుశా నాకు తెలిసి ఒక 5 రోజులు 6 రోజులు సాగి ఉండొచ్చు. వాళ్ళు అనుకున్నారు ఇక కష్టమే, పౌలు గారిని చంపడం కష్టం, పాల్ అనేటువంటి బ్రదర్ని చంపడం కష్టం. కారణం ఏంటంటే 24వ అధ్యాయం 1వ వచనంలో రాయబడింది, 5 దినములైన తర్వాత 5 దినములైన తర్వాత వాళ్ళు ఉన్నారు, పౌలు ఉన్నారు. 5 దినములైన తర్వాత అంటే 6వ దినము. 5 దినాలు అతన్ని ఏమీ చేయలేకపోయారు. అతన్ని చంపేస్తాం అనుకున్నారు. ఎంతండి ఎక్కువైతే ఒక 2 రోజులు 3 రోజులు అంతే. అది అతనికి డెడ్ లైన్, అది అతని ఎక్స్పైరీ డేట్. రేపీ పాటికి నువ్వు ఉండవు, నువ్వు చంపినటువంటి 450 మంది ప్రవక్తలాగా లేకపోతే వాళ్ళలో ఒకళ్ళలాగా నువ్వు మారుతావని యెజబెలు రాణి ఛాలెంజ్ చేసింది. దానికి ఏలియా భయపడిపోయాడు, పారిపోయాడు. దేవుని పర్వతమైన హోరేబుకి వెళ్ళాడు. అది వేరే విషయం. కొన్నిసార్లు మనుషులు మనల్ని బెదిరించవచ్చు, స్త్రీలు బెదిరించవచ్చు, నాయకులు బెదిరించవచ్చు, అధికారులు మనల్ని బెదిరించవచ్చు. ఈ బెదిరింపులకు భయపడక ధైర్యంగా నిలబడాల్సిన అవసరం మనకెంతైనా ఉంది. వారి యొక్క ఉపవాసం అనగా ఈ 5 రోజులు ఏమీ జరగలేదు, ఏదో జరుగుతుంది అనుకున్నాం. మనం కొన్నిసార్లు ఉపవాసం ఉన్నప్పుడు, ప్రార్థించినప్పుడు ఏదో జరుగుతుంది అనుకుంటాం, ఏది జరగకపోయినప్పుడు మనకు నిరాశ కలుగుతుంది. ఇన్స్టెంట్ యుగంలో మనం ఉన్నాం. ఇన్స్టెంట్ ఫుడ్కి మనం అలవాటు పడ్డాం, ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడ్డాం. ఇన్స్టెంట్గా ఈరోజు ప్రార్థన చేసిన వెంటనే జరిగిపోవాలి. ఎవరికి కనిపెట్టేటువంటి అవకాశం లేదా సమయం లేదు. సత్యమనగా ఏమిటి అని పిలాతు అడిగాడు. మళ్ళీ జనుల దగ్గరికి వెళ్ళిపోయాడు. ప్రభు సమాధానం చెప్పడానికి నోరు తెరిచేలోపు అంత వేగంగా వెళ్ళిపోయాడు ప్రజల దగ్గరికి. ప్రశ్న అడిగాడు, కానీ ప్రశ్నకు ప్రత్యుత్తరాన్ని పొందుకోలేకపోయాడు. సత్యమనగా ఏమిటి? నేనే సత్యం, వాక్యమే సత్యం, ఆత్మే సత్యం. సత్యాన్ని గురించి కూడా అవగాహన లేకుండా శాస్త్ర ప్రకారం తీర్పు తీర్చడానికి ఒక మనిషిని నిలబెట్టారు. అనగా పైలట్, పొంతి పిలాతు అని చెప్పబడినటువంటి పొంతు వంశీయుడైనటువంటి ఆ పైలట్ గారు, అనగా పైలట్ అంటే పిలాతు. సత్యం అంటే ఏంటో తెలియకుండా ప్రవర్తించిన సందర్భం అది. మనం జాగ్రత్తగా ఆలోచించాలి. వ్యర్థమైనటువంటి ఉపవాసం ఎందుకు వ్యర్థమైంది ఆ ఉపవాసం అని మనం కొద్దిగా ఆలోచిస్తే 4 కారణాలు మీకు జ్ఞాపకం చేస్తాను. అది ఎటువంటి ఉపవాసం? చాలాసార్లు పంతానికి పోయి వాళ్ళు ఏదో ఉన్నారు, వాళ్ళు ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు ఉపవాసం ఉంచారట, దేవుడి దగ్గర నుంచి పొందుకున్నారట, కానీ నేను ఉంటాను, ఆరోగ్యాన్ని కూడా అలక్ష్యం చేసి నేను ఉండాల్సిందే, సాధించాల్సిందే అని కొంతమంది భావిస్తుంటారు. 23వ అధ్యాయము 35వ వచనంలో రాయబడింది, నీ మీద నేరం మోపువారు కూడి వచ్చినప్పుడు నీ సంగతి పూర్ణముగా విచారింతునని చెప్పి హేరోదు అధికార మందిరములో అతన్ని కావలి యందు ఉంచాలని ఆజ్ఞాపించారు. ఎక్కడున్నాడు? యాంటోనియస్ ఫోర్ట్ అనబడినటువంటి కోటలోకి వచ్చిన అతను కోటలో నుంచి The fort of Herod, లేకపోతే ప్యాలెస్ ఆఫ్ హేరోదులోకి వచ్చాడు. కోటలో కన్నా అంతఃపురంలో ఉన్నటువంటి హేరోదు అధికార మందిరంలో ఉన్నటువంటి సెక్యూరిటీ. అక్కడ 5 రోజులు ఉన్నాడు. ఎందుకు చెప్తున్నానంటే దేవుని చిత్తానికి వ్యతిరేకమైనటువంటి ఉపవాసం ఇది. The fasting that was against the will of God. దేవుని చిత్తానికి వ్యతిరేకమైనటువంటి ఉపవాసం సమంజసం కాదు. దేవుని చిత్తాన్ని గ్రహించి ఉపవసించాలి. మనల్ని బట్టి, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా ఏది అడిగినానో ఆయన మనకిస్తాడు అనేదే. అది మన యొక్క కాన్ఫిడెన్స్. మనకు కాన్ఫిడెన్స్ ఉంది. ఈ కాన్ఫిడెన్స్ లేని వాళ్ళు ఉన్నారు. ఈ కాన్ఫిడెన్స్ లేని వాళ్ళు కమ్యూనికేషన్ చేసినా దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. ధైర్యముగా కృపాసనాన్ని సమీపించుదుము. ధైర్యం లేకుండా కాదు, ధైర్యముగా. ధైర్యం దేన్ని బట్టి? ఆయన్ను బట్టి. ఎటువంటి ధైర్యం? మన ప్రార్థన ఆలకిస్తాడు అనేటువంటి సత్యం అనే విషయాన్ని బట్టి కలిగిన ధైర్యం. మామూలు ధైర్యం కాదు ఇది. దేవుడు ఇస్తాడులేండి, చేస్తాడులేండి అని కాదు. ఆయన చిత్తానుసారంగా ఏది అడిగినా కానీ ఆయన ఖచ్చితంగా ఇస్తాడు. దేవుని చిత్తానికి వ్యతిరేకమైనటువంటి ఉపవాసంగా వాళ్ళ యొక్క ఉపవాసం, వాళ్ళ యొక్క దీక్ష గడిచింది. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 39వ వచనం. అక్కడ మనకు ఒక పెద్ద ఆయన కనిపిస్తున్నాడు. ఆయన పేరు గమలియేల్. ఆయన చెప్తున్న మాట చూద్దాం.
దేవుని వలన కలిగిన దాని అయినా
ఒకవేళ దేవుని వలన కలిగినది ఆయన,
మీరు వారిని వ్యర్థపరచలేరు. మీరు ఒకవేళ దేవునితో పోరాడువారు సుమి.
ఆయన చెప్పండి మాట చూడండి. ఎందుకండి ఆ అపోస్తుల్ని వాళ్ళు ఎందుకు ఊరినే కొట్టడం, తిట్టడం, ఎందుకు ఆ బెదిరించడం, ఎందుకు ఈ మతపరమైన హింస? మన దేవుడు యెహోవా దేవుడు ఇలా చెప్పలేదు కదా. నేను ఇది అసలు నేను ఒక విషయం చెప్తాను వినండి. ఒక పెద్ద మనిషిగా నేను ఒక మాట చెప్తున్నానని చెప్పి ఆయన ఏమన్నాడంటే, ఒకవేళ మనుషుల వలన కలిగిందా అది ఫెయిల్ అయిపోద్ది ఆటోమేటిక్గా, మీరు దానికోసం ఏం చేయాల్సిన అవసరం, అది మన మతాన్ని ఏమీ బాధించలేదు. కానీ ఒకవేళ అది దేవుని వలన కలిగినది, ఆయన దేవుడే కలిగించాడు అనుకోండి, దేవుడే పుట్టించాడు అనుకోండి, అది దైవ ప్రేరణ వల్ల కలిగించింది, లేదా దేవుడే వాళ్ళని నడిపించడం వల్ల జరిగింది అయితే ఏం చేయలేం. మీరు దేవునితో పోరాడే వాళ్ళు అవుతారు. దేవునితో పోరాడితే మనం ఓడిపోతాం. అది గమలీయేలు చెప్పింది. దేవునితో పోరాటంలాగా సాగుతున్నటువంటి, దేవునితో కలిసి పోరాటం కాదు, దేవునికి విరోధముగా జరుగుతున్న పోరాటం లాంటి ఉపవాసం.
దానివల్ల ఎట్టి ప్రయోజనం లేదు. దేవుని చిత్తానికి వ్యతిరేకమైన ఉపవాసంగా ఉంది వాళ్ళ ఉపవాసం. రెండోది, దేవునితో చేస్తున్న పోరాటంగా ఉంది. దేవుడు ఏర్పాటు చేసిన మనుషుల్ని, దేవుడు ఏర్పరచుకున్న గాడ్స్ చోజన్ పీపుల్కి వ్యతిరేకంగా మునికోలలకు ఎదురు తన్నుతున్నటువంటి అనుభవం వాళ్ళది. దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. మూడో విషయం, యెషయా గ్రంథము 58వ అధ్యాయము 4వ వచనంలో మనం గమనించినట్లయితే,
మీరు కలహపడుచు వివాదము చేయుచు
కలహపడుచు, కలహం ఎక్కువైంది, కలహాలు పడుతున్నారు, కలహాలు పడ్డారు వాళ్ళు. పరిసయ్యులు సద్దూకయ్యుల మధ్యలో కలహాలు వచ్చాయి. వివాదము చేస్తూ
అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు. మీ కంఠధ్వని పరమున వినబడినట్లుగా
మీ కంఠధ్వని పరమున వినబడినట్లుగా. మీ కంఠధ్వని ఎక్కడ వినబడాలి? పక్కింటి వాళ్ళకో లేదా ఎదురింటి వాళ్ళకో లేకపోతే పక్కన కూర్చున్న వానికి కాదు. మీ కంఠధ్వని పరమునకు వినబడినట్లుగా.
మీరిప్పుడు ఉపవాసం ఉండరు.
ఇశ్రాయేలుల చరిత్రలో ఉపవాసాలు ఉన్నాయి. మనోహరమైన పండగలు అని పిలువబడినటువంటి ఉపవాసాలు. మన ఉపవాసాలు ఉపవాసం అంటాం, కానీ వాళ్ళు మనోహరములైన పండగలు అన్నారు. అనగా మన పండగల్లో తినడం, తాగడం, ఎంజాయ్ చేయడం అనేది ఉంది. కానీ వాళ్ళ పండగల్లో ఆహారం మానివేసి బూడిదలో కూర్చోవడం, గోని పట్ట కట్టుకోవడం ఇటువంటివి ఉన్నాయి. కానీ అయినప్పటికీ కూడా వాళ్ళు వాటిని మనోహరమైనటువంటి పండుగలను పిలిచారు. దేవుని స్తోత్రం. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని రాజ్యములో వినబడేటట్టుగా మన ప్రార్థన దేవుని సన్నిధిలో వినబడాలి. దానియేలుతో దేవదూత చెప్పినట్టు మాట, దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థముగా నీ మొర వినబడింది. కొర్నేలుతో ఇదే దేవుడు చెప్పాడు, దేవుని దూత చెప్పాడు. దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థంగా వినబడ్డాయి. దేవుని స్తోత్రం. మనం ప్రార్థిస్తున్నప్పుడు దేవుని సన్నిధిలో వినపడుతుంది. కానీ దైవరాజ్యంలో, దైవలోకంలో, దేవలోకంలో వినబడినటువంటి ఒక ఉపవాస కూడికన వాళ్ళు ఉన్నారు. ఉపవాస ప్రార్థన చేశారు వాళ్ళు. అన్నపానములు లేకుండా అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 9వ వచనంలో పౌలు గారు ఉన్నాడు. దర్శనం కలిగింది, దేవుజనుడు పంపించాడు, అంతా బాగానే ఉంది. అపోస్తుల కార్యములు 27వ అధ్యాయంలో ఖైదీలు ఉపవాసం ఉన్నారు, దానివల్ల కూడా ఫలితం ఉంది. కానీ వీరి యొక్క యూదుల యొక్క ఉపవాసం వల్ల 40+ ఉన్నటువంటి ఆ టీం యొక్క ఉపవాసం వలన, వాళ్ళ యొక్క దీక్ష వలన ఎటువంటి ప్రయోజనం లేదు. ప్రయత్నాలు వ్యర్థమై, ప్రార్థనలు వ్యర్థమై, సమస్తము వ్యర్థం కావడం విచారకరమైన విషయం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 6వ వచనం.
దుర్మార్గులు కట్టిన విప్పుటకు, కాడు మాను మోకులు తీయుటకు, బాధింపబడు వారిని విడిపించుటయు.
బాధింపబడు వారిని విడిపించుట. ఇదే కదా నేను ఏర్పరచుకున్నటువంటి ఉపవాసం. This is the fast that I have chosen. నేను ఎంపిక చేసుకున్నటువంటి ఉపవాసం ఇదైతే మీరు ఏదేదో చేస్తున్నారంటే, బాధింపబడిన వారిని విడిపించండి, బాధింపబడిన పౌరుని విడిపించండి, బాధింపబడిన సోదరుని విడిపించండి, విమర్శించండి అని కాదు. బాధింపబడిన వారిని విమర్శించడానికి మనం సిద్ధంగా ఉన్నాం, విడిపించడానికి మనం సిద్ధంగా లేము. కాబట్టి ఇశ్రాయేలు ప్రజల యొక్క, యూదుల యొక్క 40 మందికి పైగా ఉన్నటువంటి ప్రజల యొక్క ఉపవాసం వ్యర్థం అవడానికి కొన్ని కారణాలు మనం ఆలోచించాం. నువ్వు నేను ఉంటున్నట్టు ఉపవాస దీక్షలు వ్యర్థం కాకుండా అవి ప్రభువు సన్నిధిలోంచి ప్రతిఫలం తెచ్చే ఉపవాసాలుగా ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.